బీజేపీ రామగొండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందర సంధ్యారాణి అంతర్గం మండలం బీజేపీ అధ్యక్షులు బోకోటి సుభాష్ ఆధ్వర్యంలో మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న రేషన్ షాప్ దుకాణాలను సందర్శించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకుంటున్న చర్యలు ప్రశంసనీయమని అన్నారు ముఖ్యంగా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా సన్నబియ్యం అందించబడుతుందని ఇది సామాజిక సమానత్వానికి ప్రధాన ఉదాహరణ అని పేర్కొన్నారు దీని ఫలితంగా ప్రతి పేదవానికి ఆహార భద్రత లభించిందన్నారు పథకం ద్వారా లబ్ధి పొందుతున్న ప్రతి పేద కుటుంబానికి ఈ సమాచారం సులభంగా అందాలంటే ప్రధానమంత్రి మోదీ చిత్రపటాన్ని ప్రతి రేషన్ షాప్ వద్ద ఏర్పాటు చేయాలని డీలర్లను ఆమె డిమాండ్ చేశారు కరోనా కష్టకాలం నుండి ఉచిత బియ్యం అందజేస్తున్న మోదీ చిత్రపటాన్ని రేషన్ షాపు ఉంచాలని కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఉచిత ఐదు కిలోల బియ్యానికి ఒక్క కిలో బియ్యాన్ని కలిపి ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యాన్ని అందజేస్తూ మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే ఉచిత సన్నవియం అందజేస్తుందని ఇక్కడి కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందన్నారు అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించేందుకు గ్రామస్థాయిలో బీజేపీ కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్లాలని వారికి వివరణాత్మకంగా తెలియజేయాలని ఆమె సూచించారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బాలసాని సత్యం గౌడ్ మాడ అనిల్ రెడ్డి రెడ్డి బాదావత అనిల్ నాయక్ మాడ ప్రభాకర్ రెడ్డి మట్ట విష్ణురెడ్డి ఆవుల విజయ్పాల్ రాజశేఖర్ రెడ్డి అలకుంట మల్లేష్ తదితరులు పాల్గొన్నారు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి లబ్దిదారుడికి కూడా రేషన్ షాపు ద్వారా ఐదు కిలోల ఉచిత బియ్యాన్ని సన్న బియ్యాన్ని అందించడం జరుగుతూ ఉంది అయితే ఈరోజు అంతర్గా మండలంలో అంతర్గా మండల అధ్యక్షుడు బోడకుండు సుభాష్ గారి నేతృత్వంలో పలు రేషన్ షాపులను ఈరోజు విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది ఎక్కడికి పోయినా కూడా ప్రజలంతా ఇవాళ నరేంద్ర మోడీ బియ్యం మాకు అందిస్తూ ఉన్నాడని చెప్పి చాలా గర్వంగా గొప్పగా చెప్తా ఉన్నారు అయితే ప్రచార ఆర్భాటం మాత్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేమే ఇస్తున్నామని ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు రేషన్ షాప్ల ముందు పెట్టుకొని వారే వచ్చి ఈరోజు ఆ బియ్యాన్ని ప్రారంభోత్సవం చేసి లబ్ధిదారులందరికీ కూడా అనేక మాటలు చెప్తా ఉన్నారు అయితే ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇవాళ ఏదైతే మీరు రెండేళ్ళ కిందట జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికలలో ఏదైతే మీరు హామీలు ఇచ్చినారో ఆరు గ్యారంటీల పేరు మీద ఫోర్ ట్వంటీ ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసి ఇవాళ ఓట్లు దండుకొని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ గ్యారంటీని కూడా ప్రజలకు ఇవ్వకుండా ఇవాళ నరేంద్ర మోడీ ఇచ్చేటువంటి ఈ బియ్యాన్ని మేమిస్తున్నామని చెప్పి ఇవాళ ప్రచారం చేసుకోవడానికి నిజంగా కూడా ఈ నాయకులకి పార్టీకి సిగ్గుండాలనేది ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాము ఒకటే ఇప్పటికైనా మీరు ప్రభుత్వంని ప్రభుత్వంలో ఉన్నారు ప్రభుత్వాన్ని ఒప్పించి ఆరు గ్యారంటీల సంగతి చూడండి తప్ప ఇవాళ సొమ్మొకరది సోకొకరది అన్నట్టుగా మీరు ప్రవర్తించడం సరికాదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము ప్రజలందరికీ తెలుసు ఇవాళ ఇవి నరేంద్ర మోడీ గారు అందిస్తున్నటువంటి బియ్యం ఇది ఈ రోజుది కాదు దాదాపుగా రెండు వేల ఇరవై లాక్డౌన్ నుంచి కూడా ప్రజల్ని ఆదుకోవాలి ప్రతి పేద బిడ్డ కూడా కడుపు నిండా భోజనం చేయాలని ఒక గొప్ప ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ని పెట్టడం జరిగింది వచ్చే ఐదేళ్లకు కూడా ఉచితంగా బియ్యం ఇస్తామని చెప్పి మోడీ గారు వారి మాటల్లో చెప్పడం జరిగింది కాబట్టి ప్రజలు ఎవరు మీరు ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మేటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ప్రధాని ఆవాస్ అన్న యోజన కార్యక్రమం కింద సన్న బియ్యం పథకాన్ని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రతి లబ్ధిదారునికి ఐదు కిలోల చొప్పున ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇస్తూ ఉంటే కేవలం ఒక్క కిలో మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది మనిషికి ఇచ్చేటటువంటి ఆరు కిలోల బియ్యంలో ఐదు కిలోల బియ్యము మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం ఇస్తే కేవలం ఒక్క కిలో బియ్యం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చుకుంటూ ఈరోజు ప్రగల్భాలు ఫోటోలకు ఫ్లెక్సీలకు ఇక్కడ ఫోజులు కొడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ప్రతి రేషన్ కార్డు రేషన్ షాపుకు వెళ్ళి విజిట్ చేయాలన్నటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా కాన్స్టెన్సీ ఇన్చార్జ్ కందుల సత్యనారాయణ గారి యొక్క నేతృత్వంలో పలు రేషన్ షాపులు మేము సందర్శించి అక్కడ ఉన్నటువంటి అక్కడ లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారులకు విషయం తెలియజేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ కొంచెమైనా సిగ్గుండాలని చెప్పని ఈ సందర్భంగా మేము అంటా ఉన్నాం ఎందుకంటే ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మోడీ గారి ప్రభుత్వం మీరు కేవలం ఒక్కో ఒక్కో కిలో మాత్రమే ఇచ్చుకుంటూ ఇక్కడ ఓపెనింగ్లు చేసుకుంటూ ఇక్కడ ఏదో అధ్యక్షణం చేసినాం అని చెప్పని చెప్పుకుంటున్నారు ఇది సరైన పద్ధతి కాదు మీరు మీరు కరెక్ట్ నిజమైనటువంటి నిజాయితీదారులు మీ దగ్గర నీతి నిజాయితీ అంటే మీరు హామీలు ఇచ్చారో ఫస్ట్ అవి నెరవేర్చి ఆ నెరవేర్చడంలో భాగంగా ప్రజల మన్ననలు పొందాలి తప్ప ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ పథకాలను హైజాక్ చేసి ఇచ్చుకుంటాం ఇచ్చుకుంటామని చెప్పని మీరు ఫోటోలో ఫోతులు ఇచ్చినంత మాత్రాన ప్రజలు ఎవ్వరు కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు ప్రతి రేషన్ షాప్ డీలర్ కూడా మేము చెప్తా ఉన్నాం రిక్వెస్ట్